ఇప్పుడు మనకి చిత్తూరు జిల్లాలో ఏనుగుల ప్రాబ్లం అనేది ఎక్కువ అవుతుంది. దానికి మనం కుప్పం నుంచి తీసుకుంటే ఏనుగుల population Kaundinya wild life sanctuary Kuppam Palamaner దాటి బయట వచ్చింది. దీనికి రీజన్ వచ్చి మనకి ఎక్కువ ఉంది, many reasons. One thing is population increase ఉంది. ఇంకొకటి మనం చిత్తూరులో తీసుకుంటే పంటలు, there are lot of crops మనకి టొమాటో క్రాప్స్, బనానా ఇలాంటి షుగర్ కంటెంట్ ఎక్కువ ఉన్న క్రాప్ అన్ని చోటు కూడా మనం కల్టివేషన్ చేస్తున్నాం వల్ల ఎలిఫెంట్స్ అనేది ఆపర్చునిస్టిక్. దానికి ఆహారం ఎక్కడ ఎక్కువ దొరుకుతుందో, షుగర్ ఉన్న ఆహారం ఎక్కడ దొరుకుతుందో దాన్ని చూసి అది వెళ్తూనే ఉంది. సో ఈ మైగ్రేషన్ అనేది చాలా ప్లేసెస్కి డిస్ట్రిబ్యూట్ కూడా అవుతుంది. ఇంకొక రీజన్ ఇది సమ్మర్. సమ్మర్ అంటేనే ఎలిఫెంట్ బిహేవియర్ ఎలా ఉంటుంది, దాని హర్డ్ అనేది స్ప్లిట్ అవుతూ ఉంటుంది. ఇక ఇప్పుడు ఒక గ్రూప్ ఆఫ్ 20 ఉన్నాయంటే అది రేపు డిస్ట్రిబ్యూట్ అయిపోతుంది. 10 ఒక సైడు, 3 ఒక సైడు, 4 ఒక సైడ్, ఇలా డిస్ట్రిబ్యూట్ కూడా అవుతుంది. సో ఈ సమ్మర్లో కూడా మనకి అలాంటి ప్రాబ్లమ్స్ చాలా మనం ఫేస్ చేస్తున్నాము. మీన్ వైల్ నిన్న మనకి ముగిలి విలేజ్లో జరిగినది చాలా అన్ఫోర్సన్ ఇన్సిడెంట్. టేకుమంద ఆర్ఎఫ్ గవిని చెరువు పక్కన నిన్న మార్నింగ్ మనకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. 5 years old ఒక చిన్న ఏనుగు అనేది అక్కడ చనిపోయింది అని చెప్పారు. ఇమీడియట్లీ మన స్టాఫ్ అక్కడ వెళ్ళి చూడడం అనేది జరిగింది. స్టాఫ్ కూడా నైట్ మొత్తం ఆ గవిని చెరువు పక్కనే పెట్రోలింగ్ కూడా ఉన్నారు. ఎందుకంటే టేకుమంద ఆర్ఎఫ్ మాత్రం తీసుకుంటే ఇప్పుడు అట్ ప్రెసెంట్ మనకి అక్కడ హర్డ్ 13 నంబర్ ఉంది. దాని తర్వాత ఒక 3 ఏనుగు ఒక గ్రూప్లో ఉంది, ఒక ఒంటరి ఏనుగు కూడా అదే చోట్ల ఉంది. దానివల్ల టేకుమంద ఆర్ఎఫ్లో రిపీటెడ్గా మనం డే అండ్ నైట్ పెట్రోలింగ్ అనేది స్టాఫ్ టీం పెట్టి చేస్తున్నాం. ఇప్పుడు ఈ ఏనుగు చనిన వెంటనే మనకి చాలా చోట్ల ఇన్ఫర్మేషన్ అనేది స్ప్రెడ్ అయింది దట్ ఇది కంట్రీ బాంబ్ వల్ల చనిపోయింది అని చెప్పి. సో ఈ ఇన్ఫర్మేషన్ అనేది కంప్లీట్గా రాంగ్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒక పోస్ట్ మార్టం చేయకుండా ఏనుగు చనింది, what is the reason అనేది 100% పోస్ట్ మార్టం చేయాలి, సైంటిఫిక్ డాక్టర్స్ కూడా చెప్పాలి. అలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా పబ్లిక్ దగ్గర చాలా మంది ఏమైపోయిందంటే ఒక ఫాల్స్ ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ అయిపోయింది. దీనివల్ల ప్యానిక్ అనేది కూడా ఎక్కువైంది. కంట్రీ బాంబ్స్ అంటే అది ప్యానిక్ ఉంటుంది అండ్ లాట్ ఆఫ్ మిస్హ్యాపెనింగ్ జరిగింది అనేలాగా ఇన్సిడెంట్ స్ప్రెడ్ అయింది. ఇది కంప్లీట్లీ ఫాల్స్ అండి. We will make it very clear. First of all country bomb issue మనకి జరిగింది 1 month ముందు. కరెక్ట్గా మనకి ఏప్రిల్ 4th రోజు కంట్రీ బాంబు మనకి జమ్ము నీరేడుపల్లి విలేజ్లో చిత్తూరు వెస్ట్ రేంజ్లో వస్తుంది. అక్కడ మనకి ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఫస్ట్ ఒక ఏనుగు బ్లడ్ అనేది డ్రాప్స్ కొన్ని కనిపెట్టారు. ఇమీడియట్లీ మన స్టాఫ్ దాన్ని ట్రేస్ చేసి వెళ్తున్నప్పుడు అక్కడ కంట్రీ బాంబ్ యూస్ చేసింది ఐడెంటిఫై చేసాం. ఆ రోజు నుంచి ఆ ఎలిఫెంట్ హర్డ్ని డే అండ్ నైట్ మానిటరింగ్ మనం చేస్తున్నాం. ఇప్పుడు ఒక చోట కంట్రీ బాంబ్ ఉన్నాయంటే ఏ వైల్డ్ లైఫ్ కన్నా అది ప్రాబ్లమే. దానివల్ల దాని ఫస్ట్ ఏనుగులని సేఫ్టీ చేయడం కోసం మనం దానికి పక్కన ఉన్న టేకుమంద ఆర్ఎఫ్కి ఆ ఎలిఫెంట్స్ని చాలా జాగ్రత్తగా తీసుకువెళ్ళాలి. దీనికి కూడా ఏమి అంటే టేకుమంద ఆర్ఎఫ్లో మనకి చాలా వెదురు కర్రలు ఉంది, బ్యాంబూ అనేది ఎక్కువ ఉంది. అండ్ అక్కడ 2 కుంటలు ఉంది మనకి. ఒకటి గవిని చెరువు, కంప్లీట్ సోర్స్ ఆఫ్ వాటర్, ఈ సమ్మర్లో కూడా బాగుంది. దాని పక్కనే ఇంకొక కుంట కూడా దేవరకొండలో మనకి ఉంది. సో ఈ వాటర్ సోర్స్ని కూడా ఏనుగులు యూజ్ చేసుకుని మనం ఏప్రిల్ 10 are 11 నుంచి మన టేకుమంద ఆర్ఎఫ్ పలమనేర్ రేంజ్ లోపలనే ఉంది. సో దీన్ని మనం ఎవ్రీడే ఈవినింగ్ మానిటర్ చేస్తున్నాము. ఎలా అంటే వాటర్ సోర్సెస్ మనకి పర్ఫెక్ట్గా ఉన్నాయి కాబట్టి ఈవినింగ్ ఎలిఫెంట్స్ అక్కడే వస్తుంది. అండ్ అక్కడి నుంచి ఏదైనా విలేజ్ వెళ్తే ఏం జరుగుతుంది, మళ్ళీ ఎలిఫెంట్స్ని ఫారెస్ట్ లోపలనే సేఫ్గా తీసుకురావడం, ఇది అన్నీ కూడా జరిగింది. బట్ ఆ కంట్రీ బాంబ్ కేసులో మనం ముద్దాయిల్ని అరెస్ట్ చేసాము, కోర్టులో కూడా ప్రొడ్యూస్ చేసాము. అది కాకుండా వాళ్ళ దగ్గర మిగిలి ఉన్న 4 కంట్రీ బాంబ్స్ అన్యూజ్డ్ దాన్ని కూడా మన స్టాఫ్ రికవర్ చేయడం జరిగింది. సో ఇమీడియట్లీ అది ఆ పర్టికులర్ ఇన్సిడెంట్లో కేసు నమోదు చేసి whatever is the required steps మనం చేసాము. ఈ హర్డ్ని మానిటర్ చేస్తున్నప్పుడు ఇనీషియల్ కొన్ని రోజు ఇంజూర్ అయిన ఏనుగు ఏం చేసిందంటే మొత్తం ఒక 13 ఏనుగు వెళ్తుందంటే వెనక కొన్ని డిస్టెన్స్లో 14th ఏనుగు వెళ్ళింది. ఎందుకంటే ఇంజరీ ఉంది, దానివల్ల హర్డ్తో క్యాచప్ అవ్వడానికి కుదరట్లేదు. నెక్స్ట్ ఫ్యూ డేస్లోనే మనకు తెలిసిపోయింది కంప్లీట్గా ఇది హర్డ్ లోపలనే మర్జ్ అయిపోయింది. సో అది సేఫ్గా ఉంది అనేది మనం కన్ఫర్మ్ చేసుకున్నాం. ఇప్పుడు ఈ చిన్న ఏనుగు డాక్టర్స్ పోస్ట్మార్టం తర్వాత మనకి చెప్తున్నది కంట్రీ బాంబ్ వల్ల చనింది కాదు. కంట్రీ బాంబ్ అంటే ఫస్ట్ నోట్లో ఏదో ఒకటి తీస్తే నోట్లో ఉన్న పార్ట్స్ అన్ని పగిలిపోవాలి, బయట రావు. అలాంటిది ఏది కూడా ఇక్కడ జరగట్లేదు. మార్క్ ఉండాలి బ్లాక్ కలర్లో, ఏది ఒక ఫైర్ యాక్సిడెంట్ అయినా కూడా మనకు తెలుస్తుంది, మార్క్స్ ఉండాలి. అలాంటి మార్క్స్ కూడా లేదు. దాని తర్వాత ఎగ్జామినేషన్లో మనకు తెలిసింది ఒక హర్డ్ ఉంటే, ఒక 14 or 15 elephants ఉంటే దాని లోపల ఇన్ఫైటింగ్ ఉంటుంది. ఒక ఏనుగుకు మస్త్ అని ఒక పీరియడ్ ఉంటుంది. అప్పుడు దాని పక్కన వస్తున్న ఏ ఏనుగు అయినా దాన్ని కొట్టుతుంది. సో అలాంటి ఒక ఏనుగు టస్క్ ఇంకొక ఏనుగు పైన డిఫరెంట్ బాడీ పార్ట్స్లో బ్లంట్గా ఉంటుంది, అది టచ్ చేసింది క్లియర్గా తెలుస్తుంది. దానివల్ల ఏం జరిగింది, లోపల ఉన్న పార్ట్స్లో కూడా కంజెషన్స్ అని తెలుస్తుంది, బ్లడ్ అక్కడక్కడ క్లాట్ అవ్వడం, అది అన్నీ కూడా మనం పోస్ట్మార్టంలో క్లియర్గా చూసాము. So doctors have clearly ruled out ఇది కంట్రీ బాంబ్ వల్ల చనింది అనేది కాదు, ఇది జరగడానికి ఇంపాసిబుల్. ఎందుకంటే ఇన్సిడెంట్ జరిగి 1 మంత్ అయింది, ఏప్రిల్ 4, ఇప్పుడు మే 5. సో ఇంత 1 మంత్గా ఒక ఏనుగు స్టార్వేషన్లో, అది కూడా 5 years old అనేది పాసిబుల్ కాదు. ఈ ఏనుగు అనేది మ్యాక్సిమం ఒక 10 days స్టార్వేషన్లో ఏది ఆహారం తీసుకోకుండా ఉండింది. సో ఇప్పుడు ఈ ఏనుగు చనింది న్యాచురల్ డెత్ అనేది ఇన్ఫైటింగ్ ఏనుగు లోపల జరిగింది రీజన్ అనేది డాక్టర్స్ దగ్గర నుంచి వచ్చింది. అయినా కూడా మనం లెబారెటరీకి బాడీ పార్ట్స్లో నుంచి శాంపిల్ మళ్ళీ కలెక్ట్ చేసాము. దీన్ని టాక్సికాలజీకి పంపిస్తున్నాము. ఏదైనా ఇన్ఫెక్షన్ ఉందా, లేదు వేరే ఏదైనా ఇది తినింది ఇన్ఫెక్ట్ అయిందా అనేది కూడా మనం తెలుసుకోవాలి అనేది కోసం. ఎందుకంటే ఇది ఒక ఏనుగుకు వచ్చింది ఇన్ఫెక్షన్ వల్ల అంటే మిగతా ఏనుగుకు రాకుండా చూడాలి అనేది కోసం ఇది కూడా మనం చేస్తున్నాము. సో మన రిక్వెస్ట్ ఏమంటే, ఫ్రమ్ the forest department మనం 2 టీమ్స్ పెట్టుకున్నాము. ఎవ్రీ డే మానిటరింగ్ అనేది మనకి లైవ్గా స్టేట్ ఫుల్ తెలుస్తుంది. లైవ్గా ఎలా తెలుస్తుందంటే 4 to 5 లోపల ఎక్కడ ఒక రేంజ్.